Praja T V, ఇది ప్రజల టీవీ.
ఈరోజు ఈ రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు మనందరి ప్రీతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ పుట్టినరోజు సందర్భంగా ఈవేళ మనందరం ఇక్కడ కలుసుకున్నాం. మీ అందరి ఆశీస్సులతో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అత్యంత సమర్థనీయంగా పేదవాళ్ళందరికీ మేలు జరిగే విధంగా ఎవరి ప్రమేయం లేకుండా మీకు మీకు సంక్షేమం కోసం పనిచేస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈవేళ రాష్ట్రం అంతా పండుగ వాతావరణంలో ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు. నరసన్నపేటలో కూడా పెద్ద ఎత్తున మీ అందరూ వర్షాలు పడుతున్నా కూడా లెక్క చేయకుండా అతని మీద ప్రేమాభిమానాలతో మీ అందరూ ఇక్కడ వచ్చినందుకు మీ అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి అభినందనలు. ఒక నాయకుడు ఎలా ఉండాలి అన్నదానికి నిదర్శనంగా అనేక కష్టాల నుంచి వెలుగొచ్చినటువంటి నాయకుడు మరి వాటన్నింటినీ అధిగమించి తండ్రి చనిపోయిన తర్వాత మీ అందరి ఆదరాభిమానాలతో మీ ఆశీస్సులతో రాజకీయ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తండ్రి పేరునే నామకరణం చేసి పెద్ద ఎత్తున ప్రజల్లో తిరుగుతూ మరి పార్టీ ఆవిర్భావం చేసినటువంటి సందర్భం మీ అందరికీ తెలిసిందే. ఆనాడు కేంద్రంలో ఉన్నటువంటి సోనియమ్మ కానీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు కానీ, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ వీరందరూ కూడా వ్యతిరేకించిన సందర్భం మీకు గుర్తు చేస్తున్నాను. అయినా కూడా మొక్కవని మొక్కవని దీక్షతో తండ్రి ఆశయం కోసం పనిచేయాలని చెప్పే లక్ష్యంతో మరి పార్టీ ఆవిర్భావం చేసిన నాటి నుంచి కూడా ప్రతిరోజు ప్రజల్లోనే ఉంటూ అతి ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటి ప్రజలకి, అవి మనం ఎలా తీర్చగలం, ఇవన్నిటి మీద ఒక అధ్యయనం చేసే విధంగా సుదీర్ఘమైన పాదయాత్ర చేసి ప్రజల తాలూకు కష్టాలు తెలుసుకొని ప్రజల కష్టాలకి సమస్యలకి పరిష్కార దిశగా పాలనందించిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరికీ తెలుసు, ఎవరి ప్రమేయం లేకుండా డైరెక్ట్గా పేదల అకౌంట్లోకే డబ్బులు వెళ్ళే విధంగా అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రమాణం చేసినప్పుడు ఒక మాట చెప్పారు ఆయన, నేను నాకు అధికారం వచ్చింది, ఒక ట్రాన్స్పరెంట్ మోడ్లో ఈ రాష్ట్రంలో అధికారం నిర్వహిస్తానని చెప్పి చెప్పి మరి ప్రతి ఒక్కరికి మరి మీ అకౌంట్లోనే డబ్బులు పడే విధంగా మీరు ఎన్నుకున్న నాయకులకు కూడా సంబంధం లేకుండా మరి చేసినటువంటి విధానం డైరెక్ట్గా పేదలకు అనేక రకాలుగా మంచి జరిగింది. గ్రామీణలో గ్రామీణ ప్రాంతాల్లో తీసుకుంటే ప్రతి గ్రామంలో కూడా గాంధీ కళ్ళగన్న గ్రామ స్వరాజ్యం వచ్చే విధంగా సచివాలయ వ్యవస్థ, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్లు అవన్నీ కూడా ఒక సచివాలయ ఒక మండల పరిధిలో, ఒక ఎంపీటీసీ పరిధిలో నిర్మాణం జరిగింది. గతంలో ఎప్పుడు ఎవరు చేయలేదు ఇలాగా. విద్యకు సమూలమైనటువంటి మార్పులు నాడు నేడు ద్వారా చేసి మరి ప్రతి స్కూల్ కూడా అభివృద్ధి చేశారు. విద్యకు అత్యంత ప్రాధాన్యతనిచ్చారు. పేదవాడు బాగుపడాలంటే విద్య వల్లనే సాధ్యపడుతుందని చెప్పి అత్యధిక ప్రాధాన్యం విద్యకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ప్రజ ప్రజలు కొంత అమాయకత్వం ఉంది. ప్రతి మనిషికి కూడా ఆశ ఉంటుంది, ఆశ తప్పలేదు. నాకు ఉంది ఆశ, మీకు ఉంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ అత్యాశ, ఈవేళ పేదలు అత్యాశపడి మన నాయకుడిని మనమే చేతులారా మనం కూర్చున్న కొమ్మను మనమే తగ్గొట్టుకున్నాం. దీనివల్ల భారీగా పేదలు నష్టపోయారు. ఈ ఆరు నెలల్లోనే మనం చూస్తున్నాం. ఇప్పటికే ఎన్నెన్నో స్కీములు, పండగ వస్తే షాపులన్నీ కిటకిటలాడేవి, బ్యాంకుల్లో జనాలు విపరీతంగా ఉండేవాళ్ళు. ప్రతి నెల కూడా ఏదో ఒక స్కీమ్ ద్వారా పేదలకి పథకాలు అందేవి. చెప్పండి, మీరు ఆలోచించండి ఒకసారి. గ్రామాల్లో పరిస్థితి చూస్తే దానికి భిన్నంగా ఉంది. మళ్ళీ రాక్షస పాలన, అధికారంకి వచ్చి కౌంటింగ్ జరిగిన మొదటి రోజు నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులపైన, నాయకులపైన, కార్యకర్తలపైన అనేక రకాలుగా రాష్ట్రంలో ఇబ్బందులు పెట్టిన పరిస్థితులు. రాజకీయాలంటే ఇది పద్ధతి కాదు. గతంలో మనం కూడా ఐదు సంవత్సరాల పాలన చేసాం, కానీ ఏనాడు ఇటువంటి పథకాలు, ఇటువంటి పనులు మనం చేయలే. అధికారం వచ్చిన తర్వాత ప్రజల నాయకుడి తాలూకా, ప్రజానాయకుడి తాలూకా ఆలోచన మేరకు పార్టీలు చూడకుండా, కులమతాలు చూడకుండా ప్రతి ఒక్కరికి మేలు చేసే విధంగా ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రతిబింబించే విధంగా కార్యకర్తలు, నాయకులు కలిసి గ్రామాల్లో ప్ర ప్రజలకి అన్ని సౌకర్యాలు చేయడం జరిగింది. మీరు ఆలోచించుకోండి ఒకసారి, ఈవేళ ఆ రోజు జరిగింది ఏంటి, ఇప్పుడు జరుగుతుంది ఏంటి? ఏది ఏమైనా మీరు ఆలోచన చేయాలా. ఒక మంచి నాయకుడిని మనం మళ్ళీ గెలిపించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈవేళ ఈ హాస్పిటల్ పదమూడు కోట్ల రూపాయలు మనం తెచ్చి బాగు చేసాం. దీన్ని కూడా విమర్శిస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే ఇరవై నాలుగు గంటలు ప్రతిపక్షాన్ని విమర్శించడం, జగన్మోహన్ రెడ్డి గారిని ఆడిపోసుకోవడం, మరి గ్రామాల్లో కక్షాదింపులు చేయడం, నిరుద్యోగులు పేదలు నిరుద్యోగులకి వాళ్ళందరినీ తొలగించడం, ఇవే కార్యక్రమాలు. అధికారం వచ్చిన తర్వాత మూడు పార్టీలు కలిసి అందరూ కలిసి ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, ఈ ఓడించలేకపోతే ఇతను మహావృక్షమై ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ తప్ప ఇతర పక్షాలు ఉండవన్నట్టుగా మరి భయపడి మరి అత్యంత జాగరూకతతో వ్యవహరించి వాళ్ళు పనిచేశారు. మనకు కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్, మన సభలకు జరిగి అటెండ్ అయిన జనాలు కానీ, మన గ్రామాల్లో మనం వెళ్ళేటప్పుడు ఆదరణ కానీ, ఇవన్నీ చూసిన తర్వాత మనం కొంచెం నిర్లక్ష్యం చేసాం. ఏది ఏమైనా ఫలితాలు జరిగిపోయాయి. ఈవేళ అధికారం వచ్చింది, చక్కనైనటువంటి పాలన ప్రజలకు అందించండి. యాభై సంవత్సరాలకే ఓల్డేజ్ పెన్షన్ ఇస్తామన్నారు, ఇవ్వండి, చాలా సంతోషం. ఇక్కడ ఉన్న చాలామందికి పెన్షన్లు వస్తాయి. కొత్తగా ఉన్న పెన్షన్లు ఏరేస్తున్నారు. ఇప్పుడు ఎక్కడ వెరిఫికేషన్ పెట్టారు, ఎక్కడెక్కడ తప్పులు ఉన్నాయో పెన్షన్లు తీసేయాలని చెప్పి. మనం ఆనాడు ఉన్న పెన్షన్ని మూడు వేల వరకు తీసుకెళ్తే ఇంకొక వెయ్యి రూపాయలు కలిపితే ఓట్లను అట్టేస్తారు. ఇది సాధ్యమా కాదా, యాభై సంవత్సరాలకు అసలు ఓల్డేజ్ పెన్షన్ ఇవ్వగలరా అన్న ఆలోచన విజ్ఞత ప్రజలకు లేకపోయింది. అత్యాశ ఏమో, ఇంతకాలం మనం జగన్మోహన్ రెడ్డి దగ్గర బాగా బాగా మనం ప్రయోజనాలు పొందాం, ఇంకా ప్రయోజనాలు చంద్రబాబు ఇస్తామంటున్నాడు, ఇస్తాడేమో అని చెప్పి వేస్తారు. ఏం జరిగిందో ఈ ఆరు ఆరు నెలలు మీరు చూశారు. కనుక ఈవేళ మన జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం, అతను మరీ సమర్థవంతంగా మరలా ప్రజల తరఫున పోరాడే విధంగా అతని ఆరోగ్యం బాగుండాలి, మీ అందరి ఆశీస్సులు అతనికి ఉండాలి, భవిష్యత్తులో మళ్ళీ ఈ రాష్ట్రానికి ఆయనే ప్రజానాయకుడిగా ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి మీ అందరూ జగన్మోహన్ రెడ్డికి ఆశీర్వదించండి. మనందరి తాలూకు ఆశీస్సులు, పేదల తాలూకు ఆశీస్సులు ఊరికనే పోవు. మీ అందరి తాలూకు ఆశీస్సుల వల్ల మరలా మళ్ళీ నాయకుడు కార్యకర్తలకు కూడా గౌరవించే విధంగా, ప్రజలకు మేలు చేసే విధంగా పాలన మళ్ళీ భవిష్యత్తులో జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఏం చేస్తామో, ఎక్కడ తప్పు జరిగింది ఆయన ఇంచుమించుగా గ్రహించారు. మరి మరలా రేపు జరిగేటప్పుడు ఈ క్ష ఈ ప్రజా సంక్షేమ కార్యక్రమాలన్నీ కార్యకర్తలకు కూడా గౌరవిస్తూ విధంగా మరి అతను రూపకల్పన చేసి తప్పకుండా ప్రజారంజకమైనటువంటి పాలన రేపు భవిష్యత్తులో అతను చేస్తారని నమ్ముతూ ఈవేళ మీ అందరి ఆశీస్సులతో మరలా సంపూర్ణ ఆరోగ్యంతో ప్రజల తరఫున అతను పోరాడతాడని, ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్ష నాయకుడిగా, ప్రజానాయకుడిగా అతను పనిచేస్తాడని నమ్ముతూ భగవత్ ఆశీస్సులు కంప్లీట్గా మీ అందరి తాలూకు ఆశీస్సులు, భగవత్ ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డికి ఉండాలని చెప్పి మరొకసారి మీ అందరికీ నియోజకవర్గ ప్రజలందరికీ కోరుకుంటూ అనుకుంటారని నమ్ముతూ మీ ఆశీస్సులు జగ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలని కోరుతూ ఇక్కడ వచ్చిన మీ అందరికీ, ఇంత వర్షాల్లో కూడా వచ్చిన మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై జగన్!
అలాగా పెరుగు అంత.
చూడు మామ, ఇటు చూడు, చూడు ఇటు చూడు, ఇటు చూడు. అయిపోయింది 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 అయిపోయింది. వచ్చేసి
ఓకే ఓకే
సార్ సార్ ఒకసారి వంశాన్ని. అయిపోయింది కదా, అయిపోయింది అంటే.